Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మేకలు ఉస్మానియాబాద్ జాతికి సంబంధించిన మేకలు, టోటల్ స్టాల్ ఫీడింగ్కి అలవాటు పడి ఉండేటివి. ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్లకు బెస్ట్గా ఉంది. సో ఇక్కడ ఈ మేకలతో పాటు వాటికి సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయి. అలాగే చాలా వరకు సూడి కట్టేస్తున్నాయనేసి చెప్పినారు. అవన్నీ మనం ఒకసారి మాట్లాడుకుందాం. అలాగే ఇక్కడ ఇరవై పిల్లలు ఉన్నాయండి. ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తున్నాయి పిల్లలు, ఇలాంటి పిల్లలు ఒక ఇరవై పిల్లలు అనేటివి ఆ యాభై మేకల కింద ఉన్నాయి. టోటల్గా ఐదు నెలల నుంచి ఫామ్లోనే పూర్తిగా జీరో గ్రేజింగ్లో అనేటివి ఉన్నాయన్నమాట. ఇది ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఉస్మానియాబాద్ బ్రీడ్ అనేసి మరీ మరీ మెన్షన్ చేస్తున్నారు బ్రదర్, ఉస్మానియాబాద్ జాతికి సంబంధించిన మేకలు అనేసి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా రోజుల నుంచి ఆగిపోయినాయండి. ఒక ఇరవై రోజుల నుంచి ఇంచుమించు ఆగిపోయి ఉన్నాయి. సో వేరే వీడియోస్ వెళ్ళేసి షూట్ చేయడం, ఎడిట్ చేయడం, దానివల్ల కొద్దిగా లేట్ అయిందనమాట. సో ఉండే కాడికి ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం. అందులోనూ మేకలు కావాలనేసి చాలామంది అడిగినారు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ యాభై ఐదు మేకలు అనేవి ఉన్నాయి. వాటికి ఇరవై పిల్లలు ఉన్నాయి. ఒక ఇరవై మేకలు సూడి మీద ఉన్నాయని అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా కంది మండలం అనేసి చెప్పినారు. చిల్లరగుంటం చిల్లరగూడెం చిల్లరగూడెం ఆయన వాయిస్ మెసేజ్లో పెట్టున్నారు, అలాగే అర్థమైంది నాకు. చిల్లరగూడెం అనేసి చెప్పినారనమాట. తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా కంది మండలం చిల్లరగూడెం విలేజ్ నుంచి యాభై ఐదు ఉస్మానాబాద్ జాతి మేకలు, ఒక ఇరవై పిల్లలు ఉన్నాయి, ఒక ఇరవై సూడి మేకలు అనేవి ఉన్నాయనేసి చెప్పినారు. ఇక్కడ జతల రూపంలో మాట్లాడుకుంటే కూడా కట్ట రూపంలో మాట్లాడితే బెటర్ ఆప్షన్గా ఉండేది ధర విషయంలో. జత ముప్పై వేలుగా చెప్పినారండి. ఇరు యాభై ఐదు గొర్రెలు, యాభై ఐదు మేకలకి ఇరవై పిల్లలు ఉన్నాయి, ఇరవై మేకలు సూడి మీద ఉన్నాయనేసి చెప్తా ఉన్నారు.